జమిలి ఎన్నికలు అంటే ఏమిటి? దేశంలోని అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు మరియు లోక్సభ ఎన్నికలు ఒకే సమయంలో జరపడమే జమిలి ఎన్నికలు లేదా వన్ నేషన్ వన్ ఎలక్షన్. ప్రస్తుతం ప్రతి ఐదేళ్లకు లోక్సభ ఎన్నికలు, ప్రతి రాష్ట్రంలో ఐదేళ్లకు ఒకసారి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ జమిలి ఎన్నికల విధానం వస్తే అన్ని ఎన్నికలు ఒకేసారి జరిగిపోతాయి. ఎందుకు జమిలి ఎన్నికలు? ఖర్చు తగ్గుతాయి. ఎన్నికలకు ఎక్కువ డబ్బు ఖర్చవుతుంది. జమిలి ఎన్నికల వల్ల ఈ ఖర్చు తగ్గుతుంది. అభివృద్ధికి ఆటంకం తగ్గుతుంది. ప్రతి కొద్ది నెలలకు ఎన్నికలు జరుగుతున్నందున అభివృద్ధి పనులు ఆగిపోతుంటాయి. జమిలి ఎన్నికల వల్ల అభివృద్ధి నిరంతరం కొనసాగుతుంది. రాజకీయ స్థిరత్వం. ఒకేసారి అన్ని స్థాయిల ప్రభుత్వాలు ఏర్పడితే రాజకీయ స్థిరత్వం వస్తుంది. ఓటర్లకు సౌలభ్యం. ఒకేసారి అన్ని ఎన్నికలు జరిగితే ఓటర్లు ఒకేసారి ఓటు వేయవచ్చు. జమిలి ఎన్నికలకు వ్యతిరేక వాదాలు. చిన్న పార్టీలకు అన్యాయం. చిన్న పార్టీలకు ఎన్నికల కోసం సిద్ధపడటానికి సమయం ఉండదు. రాజకీయ పార్టీలకు ప్రభావం. కొన్ని రాజకీయ పార్టీలకు జమిలి ఎన్నికలు అనుకూలంగా ఉండగా మరికొన్ని పార్టీలకు ప్రతికూలంగా ఉండవచ్చు. రాజ్యాంగ సవరణ. జమిలి ఎన్నికలకు రాజ్యాంగంలో మార్పులు చేయాల్సి ఉంటుంది. కోవింద్ కమిటీ సిఫార్సులు. జమిలి ఎన్నికలకు సంబంధించి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ జమిలి ఎన్నికలకు అనుకూలంగానే సిఫార్సులు చేసింది. ముగింపు. జమిలి ఎన్నికలు దేశానికి మంచి చేస్తాయా లేదా అనే విషయంపై ఇంకా చర్చ జరుగుతోంది. ఈ విషయంలో అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని నిర్ణయం తీసుకోవాలి. గమనిక: ఈ సమాచారం సాధారణ సమాచారం మాత్రమే. వివరణాత్మక సమాచారం కోసం సంబంధిత నిపుణులను సంప్రదించండి.